గారు ఒక పక్కన చంద్రబాబు గారు రేయింబగుళ్ళు రాష్ట్రం గురించి కష్టపడుతుంటే నీకు ఏమాత్రం కూడా బుద్ధి జ్ఞానం లేదు. ఒక మైలవరం కాన్స్టిట్యున్సీలో నువ్వేదో ఇక్కడ ఏదో రెచ్చిపోతున్నావు నీ ఇష్టం వచ్చినట్టు. నిన్ను నీ బాసు గుర్తించట్లేదని ఆ రోజు బాబు గారి ఇంటి మీద దాడికి వెళ్ళావు నాకు కొడక. నువ్వు ఈ మాత్రం నువ్వు ఈసారి రింగు కూడా దాటవు చూస్తాం. మంచి నీ ఇష్టం వచ్చినట్టు నీ ఇష్టం వచ్చినట్టు బా లోకేష్ గారిని కానీ ఎవరినైనా మాట్లాడావని అంటే కనుక చూసుకో ఈసారి దమ్ముంటే ఏదనే కానీ. నువ్వు మొన్న ప్రమాణం చేస్తానని చెప్పావు, దొంగ ప్రమాణాలు చేయడం కాదు. అయ్యప్ప స్వామి గుడి దగ్గర రా, ప్రమాణం చేయి, ఏం చేస్తావో చూస్తావు నువ్వు దొంగ ప్రమాణాలు చేయకుండా. నీ ఇష్టం వచ్చిన బాబు గారికి వాతలు పెడతానంటావా? బుద్ధి జ్ఞానం ఉందా? కడుపు అన్నం తిన్నావు, గడ్డి తిన్నావా? ఆయన వయసు అంతా నీ వయసు అంతా. ఆయన చెప్పులు తోడడానికి కూడా నువ్వు పనికిరావు. ఈ విషయం గుర్తుంచుకో. ఆయన చెప్పులు తోడడానికి కూడా నువ్వు పనికిరావు. మొన్న ఒకడు కూడా అన్నాడు నేను చెప్పులు తోడుతానని, అడ్రస్ లేకుండా పోయాడు. ఈ రోజు నువ్వు కూడా అదే పరిస్థితి. నువ్వేదో మిమ్మల్ని ఏదో గుర్తించట్లేదని మీ నాయకులు మీ మిమ్మల్ని అందరూ కలిసి ఇలా
లోకేష్ గారిని, విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారిని నువ్వు అనరాని మాటలు నీ స్థాయికి మించి నువ్వు రెండు మూడు నెలలు జైల్లో ఉండొస్తే నీ దగ్గర పరివర్తన వస్తుంది, నువ్వు మంచిగా బతుకుతావు అని చెప్పి ఆశించారు కాన్స్టిట్యూన్సీ. కానీ నీ కుక్కతోక వంకరలాగా నీ బుద్ధి అట్లాగే ఉంది. నువ్వు ఐదేళ్ళు ఐదేళ్లలో రెండున్నరేళ్ళు మంత్రిగా చేశావు. కనీసం నీ కాన్స్టిట్యూన్సీలో పెడన కానీ పోనీ లేకపోతే తర్వాత నీ స్థానికంగా ఉన్న మైలవరం కాన్స్టిట్యూన్సీలో కానీ నువ్వు ఒక్క ఇల్లు నీ హయాంలో పూర్తి చేసావా? ఏదో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వచ్చినాయి, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ వచ్చినాయి, అధికారుల వరకు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకెళ్ళే కానీ నువ్వు ఎక్కడన్నా ఇనిషియేటివ్ తీసుకొని నువ్వు ఈ గ్రామంలో ఆ కాలనీ కట్టారు, దాంట్లో ఇల్లు ఎంతవరకు పూర్తయింది ఒకసారైనా నువ్వు వచ్చి చూసావు పోనేమన్నా? చుట్టుపక్కల ఈ కాన్స్టిట్యున్సీలో కానీ పెడనలో కానీ ఒక కాలనీకి వెళ్ళి ఆ మౌలిక సదుపాయాలు అవేమీ లేవు. ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడాలి, లేకపోతే నీ సొంత సంపాదన, నీ చిల్లర వ్యాపారం, జక్కంపూడి కొండలు అవ్వచ్చు, లేకపోతే బొసక అవ్వచ్చు, ఇసుక అవ్వచ్చు, నీ ఇష్టం వచ్చినట్లు ఇక్కడ బూడిద.
బూడిదే.
అంబటి రాంబాబు గారు పొద్దున్న చేసిన వ్యాఖ్యలకి రాష్ట్రం ఈ పాటికి మంటలు మండాలి. విజ్ఞత గల నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన ఖండిస్తాడు కాబట్టి సమన్వయం పాటించి ఇప్పటివరకు స్వేచ్ఛగా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడగలుగుతున్నారు. ఇందాక మీరు జోగి రమేష్ మాట్లాడిన తీరు, మీకు నొప్పి తగిలితే ఆ మాటలు రావు, మీకు నొప్పి తగలట్లా. ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఆసరా చూసుకొని అలసు చూసుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అది మానవ సంబంధాలకి మనోభావాలకి దెబ్బతినే మాటలు మీరు మాట్లాడితే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీరు మనం పద్ధతిగా ఉండి ఎదుటోడిని విమర్శిస్తే అదొకటి. మనకు లోగుట్లు ఉన్నాయి, మన ఇది ఉన్నాయి. అవన్నీ చూసుకోకుండా ఎదుటోడి మీద బురదేద్దాం అనుకుంటే అది వచ్చి రివర్స్ అవుతుంది. మనం ఒక రాయి వేస్తే ఎదుటోళ్ళు పది రాళ్ళు వేస్తారు. ఒక రాయి ఎదుటోడి తగిలి అబ్బా అంటాడు. పది రాళ్ళు మన మీద పడితే మన జీవన మనుగడే వెళ్ళిపోతుంది. చల్లని కాసు అయిపోతాం రాజకీయాల్లో. చూసి దగ్గరుండి మాట్లాడాలి. లోకేష్ బాబుని అనేటప్పుడు మనం ఎందుకు అనాలి, ఎందుకు అంటున్నాం అనే ఒక థీరీ రావాలి. పొద్దున సందర్భం ఏంటి? చంద్రబాబు నాయుడు గారిని తిట్టారని కార్యకర్తలు రియాక్ట్ అవుతున్నారు. లోకేష్ బాబు ఏం చేశాడు మళ్ళీ మధ్యలో? లోకేష్ బాబు గురించి మాట్లాడటం తప్పు. దాన్ని.